గ్లోబల్ సంస్థ మరి మన గౌరవ ముఖ్యమంత్రి గారు పాల్గొని మాట్లాడడం జరిగింది ఆ మాట్లాడుతున్నటువంటి క్రమంలో మాదిగలు చేస్తున్నటువంటి ఎంఆర్పిఎస్ ఉద్యోగ రైతుల్లో అది నిజాయితీ పోరాటం అని అదేవిధంగా అది న్యాయసమ్మతమైందని చెప్పి మాట్లాడడం వల్ల మాల జాతి మనోభావాలు పూర్తిగా దెబ్బతినాయి అది మేము మేము తీవ్రంగా ఖండిస్తున్నాము అదేవిధంగా మొదటి నుంచి చూసుకున్నా కూడా నెహ్రూ కాలం నుండి ఇందిరాగాంధీ కాలం ఇందిరాగాంధీ గౌరవం ప్రధాని గారు ఇందిరాగాంధీ కా కాలం నుండి కూడా మాలలు ఎప్పుడైనా కూడా కాంగ్రెస్ పార్టీ పడిపోయి ఉన్నారు ఆ విషయం అందరికీ తెలుసు మరి ఈరోజు మొన్న జరిగినటువంటి మొన్నటికి మొన్న జరిగినటువంటి చార్త్రిక ఎన్నికలలో మరి మాదిగలు మందుకృష్ణ గారు పూర్తిగా బాహూటంగా మాదిగలంతా కూడా బీజేపీకి ఓటు వేయాలని చెప్పి వినిపిస్తే అదే మాలలంతా కూడా ఏకతాటిపై నిలిచి ఏకపక్షంగా గంపగుత్తగా మరి ఈరోజు కాంగ్రెస్కి ఓటు వేసి ఈరోజు ముఖ్యమంత్రి గారిని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరి అధికారులలోకి తీసుకొచ్చాము అధికారులను తీసుకొచ్చిన వెంటనే మరి ఏదైతే సుప్రీంకోర్టు ద్వారా వచ్చినటువంటి డిసిషన్ ఏదైతే ఉందో మరి దాన్ని సమర్థిస్తూ అందరికన్నా ముందుగా నేనే వర్గీకరణ చేస్తానని చెప్పి దాని యొక్క పూర్వాపారాలు తెలుసుకోకుండానే మరి ప్రకటించడం జరిగింది అయినప్పటికీ కూడా మేము ఆ విషయంలో మేము ఎలాంటి వ్యాఖ్యలు కూడా చేయలేదు ఒక మరి మన జరిగినటువంటి సమ్మెట్లో వారు మాట్లాడినటువంటి తీరు మాకు చాలా ఆక్షేపణీయం మరి అధికారంలోకి తీసుకురావడానికి వరకు మారణం చేస్తున్నటువంటి కృషి ఏదైతుందో అది మీరు మర్చిపోయి మాదిగల పక్షాన నిలబడి మీరు మాట్లాడుతున్నటువంటి తీరు మమ్మల్ని చాలా బాధించింది మాకు బాధ అనిపిస్తుంది అదేవిధంగా మరి భావి భారత ప్రధాని గవర్నరు రాహుల్ గాంధీ గారు మరొకసారి బీజేపీ అధికారంలోకి వస్తే మరి ఈ రాజ్యాంగానికి ఉరికి ప్రమాదం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని పిలుపునిస్తే అందుకు మేము అది నిజమని భావించి అది వాస్తవం అని తెలుసుకొని మరి ఈ రాజ్యాంగ పరిరక్షణ కోసం ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఆంధ్రలో ఉన్నటువంటి మాలా కూడా ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి వరకు మేమేదైతే కాంగ్రెస్ పార్టీని మేము అధికారంలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నామో ఆ విషయాన్ని మర్చిపోయి మరి మీరు మాదిగలదు మరి జరిగినటువంటి వర్గీకరణను మీకు అనేక నామినేట్ పదవులలో అనేక యూనివర్సిటీలలో మీకు పదవులు ఇస్తున్నాను అవి కాకుండా ఈ వర్గీకరణ అనేటువంటి